ఓ గొడవ అయిపోతే అసలు మనకి ఏ గొడవ ఉండదు.
ఈ ఐడియా అయితే బాగానే ఉంది, కానీ Anil ఒప్పుకుంటాడంటావా?
రిక్వెస్ట్ చేయాలి మరి, తప్పుతుందా?
బా, మళ్ళీ దాంతో మాట్లాడాలా?
బా ఆలోచించే మరి నువ్వు.
అమ్మయ్యా, thanks రా బాబు, ఇక్కడ ర్యాట్స్ రేస్ పెట్టుకుని మరీ పరిగెట్టేస్తున్నాయి. ఇంతకీ ఎలా అయిందిరా మీటింగ్?
ఏదో అయింది.
ఏంటి అలాగా ఉన్నావు? ఏమన్నదేంటి హీరోయిన్?
ఏముంటుంది, ఏవో ప్లాన్స్ ఉన్నాయంట, డాడీని డిసప్పాయింట్ చేయలేక కలవడానికి వచ్చిందంట. బ్లా బ్లా.
బేసిక్గా దొబ్బేమంది అంతేనా?
అబ్బా ఏదో ఒకటి లేరా, మూడ్ బాగాలేదు.
ఏంటి ఫుల్ డిసప్పాయింటెడా? అంత నచ్చిందా?
Yeah, she beautiful.
అవునులే, నీకు బూది పట్టిన జీవితానికి ఏ అమ్మాయిని చేసినా అందమైన గాజులాగే ఉంటుంది. సో మరి ఏమనుకుంటున్నావు, డ్రాప్ అయిపోతావా?
ఏమోరా, I don't know. తను బాగానే మాట్లాడింది. తనతో సరిగ్గా కమ్యూనికేట్ చేసి ఉండాల్సింది అనిపించింది. తను నాకు నచ్చిందని. నాకేమనిపిస్తుందంటే తను మెంటల్గా ప్రిపేర్ అయ్యలేదు అండ్ she needs time అని. సో ఇంకోసారి తనని కలిసి కన్విన్స్ చేయమో అనిపిస్తుంది. Hello, who's this?
Hi Anil.
Oh hi Keerthana. Yeah చెప్పండి.
ఏంటి బిజీయా?
లేదు లేదు చెప్పండి.
ఏం లేదు, నాకు చిన్న ఫేవర్ కావాలి మీ నుంచి.
ఫేవరా? యా చెప్పండి.
ఏం లేదు, మీకు చెప్పినంత ఈజీగా నేను డాడ్ని కన్విన్స్ చేయలేను. సో మీరే డాడ్కి చెప్పాలి.
ఏంటి?
మీరే నేను మీకు నచ్చలేదు అని డాడ్కి చెప్పాలి.
ఒక్క నిమిషం. చూడండి కీర్తి, నేను ఒక మాట చెప్తాను, మీరేమీ అనుకోవద్దు. టు బీ ఫ్రాంక్, నాకు మీ గురించి ఏమీ తెలియదు అండ్ మీకు నా గురించి ఏమీ తెలియదు. మీ డాడ్తో మాట్లాడాలన్నా నో చెప్పాలన్నా I need an explanation.
మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు Anil.
సి, మీ డాడ్కి నో చెప్పాలన్నా నాకు ఒక రీజన్ ఉండాలి కదా, అందుకే అంటున్నాను let's meet again. ఏమంటారు?
లేదా Anil, నేను కొంచెం బిజీగా ఉన్నాను.
తొందర ఏమీ లేదు, take your time. Lake side meet అవుదాం, ఏమంటారు?
లేక్ సైడా?
యా ప్లీజ్, ఇంకేమీ ఆలోచించద్దు, మీరు వస్తున్నారు అంతే.
ఓకే.
ఓకే మరి ఉంటాను, బాయ్.
బాయ్.
కీర్తి, నేను వస్తున్నా, వచ్చి ఎలాగైనా ఒప్పిస్తా చూడు.
చూసారా? అలా అయితే. Hi, you look beautiful.
Hi, thank you.
కూర్చోండి. మీ బైక్ ఏది? ఎలా వచ్చారు?
అదా మొన్న పంక్చర్ పడింది.
ఓ అవునా, నాకు చెప్పుంటే నేను పికప్ చేసుకునేవాడినే.
పర్లేదండి, యూనివర్సిటీ ట్రాన్సిట్ ఉంది కదా, I could manage.
Okay okay, first of all thanks for coming.
అయ్యో అలా అంటారేంటి, నేనే మీకు thanks చెప్పుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ డాడ్ ఆల్రెడీ కాల్ చేశారు కూడా. నేనైతే మొత్తం మీ మీదే వదిలేశాను. ఇన్ఫ్యాక్ట్ డాడ్ మీ కాల్ కోసం వెయిట్ చేస్తుంటారేమో.
సి, నేను ముందే చెప్పాను, నాకేం కంగారు లేదు. Let's leave the topic for now and let's take a walk. ఏమంటారు?
యా.
మీకు విషయం తెలుసా? ఇవన్నీ మ్యాడ్మెన్ లెగ్స్ తెలుసా?
Yeah, I know.
నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడిని.
యా, నేను కూడా ఫస్ట్ టైం బాగా జాగింగ్ చేయడానికి వచ్చేదాన్ని ఇక్కడ. ఈ మధ్య అసలు కుదరట్లేదు కానీ.
మీకు బీచెస్ అంటే ఇష్టమా?
Yeah, I love beaches, specially white sand ones.
I have been to Pensacola few times. You know, నాకు బోర్ కొడితే ఒక్కడిని అట్లా వెళ్ళి లాంగ్ డ్రైవ్ కొట్టి ఎంజాయ్ చేసేవాడిని. You know, నాకు నేచర్ని అలా ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం.
Oh okay. ఆ ఇల్లు చూసారా?
ఆ ఇల్లు లేదు లేదు, మీరే చెప్పండి.
చెప్పండి. ఏం లేదు, ఆ వైట్ హౌస్ చూసారా? ఆ గ్రే రూఫ్, 2 చిమ్నీస్. అది మా క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇల్లు.
బాబాయ్
అప్పుడప్పుడు విజిట్ చేసేదాన్ని. It's a very beautiful house, has 5 bedroom.
3 bedrooms కదా,
మీకు ఎలా తెలుసు?
ఏదో గెస్ చేసాం.
Had a good times you know. ఎప్పుడూ ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం కూడా.
ఒడియమ్మ, ఇటేం పంచరా బాబు.
దానికి రీసెంట్గా రోడ్ యాక్సిడెంట్లో ఇండియాలో.
జ్యోతియా? ఇదేంటి ఎక్కడ?
I miss her. ఎప్పుడూ ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం.
షిట్.
ఎనీవేస్, ఇంకేం చెప్పండి. Anil, హే Anil, ఏమైంది?
అది అక్కడ కాండోస్ ఉన్నాయి కదా, అక్కడ ఎయిర్పోర్ట్ పడుతుందని మన బాబీ జిందాల్ చెప్పాడు. అది మన బాబీ చెప్పాడు కాబట్టి చూద్దామని.
Hey, is it Keerthi?
Hey Jyothi, how are you?
Hey, hi, I'm doing good.
What? సర్లే.
Congratulations, నీకు పెళ్ళి ఫిక్స్ అయిందంట కదా, అందుకనేనా ఈ జాగింగ్ స్లిమ్గా కనిపించడానికి?
ఓహో, వీళ్ళిద్దరు ఫ్రెండ్సా?
నాదేముంది కానీ, హే నువ్వేంటి ఇక్కడ లేక్ సైడ్?
కొంపతీసి నాకు నేను చెప్పేస్తుంది ఏంటి?
నేనా? ఏం లేదు, నాకేదో టైం బాగుండి ఇలా ఫ్రెండ్తో వాకింగ్కి వచ్చాను.
నో, ఒప్పుకోను. నో.
By the way, meet my friend Anil. Hey Anil.
Hi.
Hi Anil.
Hello uncle, నేను Anil ని, చంద్రశేఖర్ గారు అబ్బాయిని. నేను మేఘనాకు కాల్ చేశాను, తను లిఫ్ట్ చేయలేదు.
Give me, give me my tali, my life is kali kali.
మళ్ళీ చూడు, మళ్ళీ చూడు, పర్లేదు.
నేనేం చేయక్కర్లేదు కదా, యాక్షన్ అంటేనే తలదెప్పడం.
యాక్షన్.
ఇంకో నాకు ఫైనల్లీ చూడటం నేర్పిస్తుంది అంటే
మరి మాటలు ఎందుకు
సరే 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 అయిపోతుంది అనుకున్నా.
ఓ చాలండి, మళ్ళీ ఓకే ఓకే చాలు. మనకి సీన్ రాదా? It is getting dark అమ్మా, దా ఫాస్ట్.
గురించి అని ఆ అబ్బాయి కూడా మీ ఊర్లోనే జాబ్ చేస్తున్నాడు. సో అందుకు కట్ చేసి
ఓకే ఫైన్.
హాయ్ చెప్పు. ఫస్ట్ నుంచి చెప్పాలి.
అవ్వలేదు అనుకున్నావా? అయిపోయింది అనుకున్నావా? పొరపాటు.
Okay action.
మరి ఏం చేస్తావే?
హోయ్ హోయ్.
Hey, is it Keerthi?
Hey Jyoti, how are you?
Hi, how are you doing?
Yeah, it's been long time.
I sorry.
ఏంటన్నా ఈ మధ్యన తెగ పరిగెడుతున్నారు? ఫిట్నెస్ వస్తుంది.
Excuse me.
Yeah, that white one over there.
Anil అసలు తల్లిదండ్రులన్నా ఆడవాళ్ళన్నా చాలా గౌరవిస్తా.
అయితే థీసిస్ చేస్తున్నారు, రైట్?
యా, ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ ప్రపోజల్ స్టేజ్లో ఉంది ఇంకా.
ఇంట్రెస్టింగ్.
ఇంకా నాన్న?
ఏం లేదు, lot of my friends and batchmates just easy way outs కోసం చూసారు. Nobody wanted to do actually something in their life. Hi hi hi.
ఎవడ్రాడు?
హే, నాకు అసలు అసలు ఇష్టం లేకుండే ఈ మీటింగ్, ఈ మ్యారేజ్. బట్ డాడ్ కూడా చెప్పాను, బట్ then చాలా కోపం వచ్చింది. But then I did not want to listen to him and
Come and listen, girl.
I actually trying to concentrate on my career and try to make my life. But parents తెలిసిందే కదా, వినరు అసలు.
Alright. Hey, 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 let me interrupt you, okay? I'm not looking for getting married in a hurry. You get it? Huh? You get it? <laughs> I see good girls. I just talk to them. You